Post Covid తర్వాత డిజిటల్ పేమెంట్స్ పై జనాల్లో క్రేజ్ పెరిగింది. చిన్న పేమెంట్ కూడా జనం ఏ paytm వంటి డిజిటల్ పేమెంట్స్ పై ప్రస్తుతం ఆధారపడుతున్నారు. దీంతో paytm payments bank పీబీపీఎల్లో ఎంతో మంది అకౌంట్స్ తీసుకున్నారు. తాజాగా ఆర్బీఐ తీసుకున్న నిర్ణయంతో paytm అందించే కొన్ని సేవలన్నీ బంద్ కానున్నాయి. paytm payments bank డిపాజిట్ల సేకరణ, క్రెడిట్ ట్రాన్సాక్షన్స్ పై ఆర్బీఐ ఆంక్షలు విధించింది. తాము విధించిన నిబంధనలు paytm payments bank ఉల్లంఘించడంతో ఆర్బీఐ ఈ నిర్ణయం తీసుకుంది. బ్యాంకింగ్, వ్యాలెట్, ఫాస్టాగ్ తదితర సేవలన్నీ ఆపేయాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ ఆదేశాలు మార్చి ఒకటి నుంచి అమల్లోకి రానున్నాయి. అంటే ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తర్వాత paytm డిపాజిట్లు, క్రెడిట్ లావాదేవీలు, టాసప్స్, వ్యాలెట్స్, ఫాస్టాగ్ వంటి సేవలు నిలిచిపోనున్నాయి. ఇక ఇప్పటికే ఈ ఖాతాల్లో బ్యాలెన్స్ ఉన్నవారిపై మాత్రం ఎలాంటి ఆంక్షలు లేవు. వారు బ్యాలెన్స్ అయిపోయే వరకు అన్ని సేవలను పొందొచ్చు. సేవింగ్స్, కరెంటు ఖాతాల్లోని తమ లిమిట్ ప్రకారం ఎలాంటి ఆంక్షలు లేకుండా తీసుకోవచ్చని తెలిపింది. అలాగే paytm మాతృ సంస్థ one nine seven communications limited, Paytm payments bank limited P B L nodal అకౌంట్లను రద్దు చేస్తున్నట్లు ఆర్బీఐ తెలిపింది. మానిటరీ పాలసీలు, ఇతర మార్గదర్శకాలు, నిబంధనలను పాటించని కారణంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆర్బీఐ తెలిపింది. మార్చి ఒకటి నుంచి customer accounts, prepaid wallet, FASTag, national common mobility cards, N C M C తదితర వాటిల్లో ఏవైనా డిపాజిట్లు, క్రెడిట్ లావాదేవీలు, టాప్ అప్ అనుమతించబడవు. అయితే ఆయా సాధనాల్లో క్రెడిట్ అయ్యే వడ్డీ, క్యాష్ బ్యాక్, ఇతర రిఫండ్లకు మినహాయింపు ఉంటుంది. సేవింగ్స్ ఖాతాలు, కరెంటు ఖాతాలు, prepaid FASTag, national common mobility card వంటి వాటితో సహా బ్యాంకు ఖాతాదారులకు తమ బ్యాలెన్స్ నుంచి విత్డ్రా లేదా వినియోగించడానికి ఎలాంటి పరిమితులు లేవని ఆర్బీఐ తమ తాజా ఆదేశాల్లో తెలిపింది. ఆర్బీఐ తీసుకున్న నిర్ణయం paytm పేమెంట్స్ బ్యాంకుకు గుదిబండగా మారే అవకాశం ఉందని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. మరోవైపు paytm యూపీఐ పేమెంట్లపై ఈ ప్రభావం ఉండదని ఆర్బీఐ తెలిపింది.